Welcome to my YouTube channel Kanaparthi Narasimha Reddy. ఈరోజు నేను మద్దూరులో ఉన్న ఉగ్ర నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాను. అయితే టెంపుల్ని బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎంటర్ అయ్యేటట్లయితే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అవుతాము. ఇక్కడ మీరు చూసినట్లయితే గుడికి వచ్చిన భక్తులందరినీ పావురాలు పలకరిస్తూ ఉన్నాయి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. నాకు ఒక విషయం అర్థం కాని విషయం ఏంటంటే, టెంపుల్కు చుట్టూ అంత పెద్ద చెట్లు ఉన్నా టెంపుల్ రాజగోపురం పైనే పావురాలు ఎందుకు వాలుతున్నాయో అర్థం కాలేదు. చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది నాకైతే. ఈ టెంపుల్ యొక్క వాల్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడటానికి. ఇప్పటి వరకు కర్ణాటక టెంపుల్స్లో చాలా టెంపుల్స్ చూశాను నేను. ఇప్పటి వరకు ఈ టైప్ ఆఫ్ వాల్స్ నేను ఎక్కడా చూడలేదు. దాని గురించి అడిగి తెలుసుకోవాలని ఆతృత ఉన్నా చెప్తారో లేదో అని సంకోచంలో అడగలేదు ఎవరిని. ఇప్పుడు టెంపుల్కి పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చాను. రాజగోపురం బ్యాక్ సైడ్ నుంచి ఎలా కనిపిస్తుందో చూడటానికి ఆ లుక్, దానితోడు ఆ పావురాలు ఎగురుతూ రాజగోపురం పైన పడుతూ ఉంటే అబ్బా ఏమి హాయిగా ఉందో చూడటానికి. Please subscribe my channel.